హాయ్ అండి, welcome back to my channel Suhansh routine vlogs. ఈరోజు మన ఛానల్లో అయితే బ్రోకలీ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఇట్లా చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకోవాలండి. వీటిని కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెడదాం ఒక పది నిమిషాలు ఫస్ట్.
దాన్ని పెట్టేసి ఏ
ఇట్లా ఉడకబెట్టడం వల్ల ముందు ఏమైనా దీనిలో పురుగులు ఉంటే చనిపోతాయండి. అందుకే ఒక టెన్ మినిట్స్ ఉడకబెడదాము. నెక్స్ట్ అయితే ఆనియన్స్ ఇలా పొడవుగా పొడవుగా కట్ చేసుకోవాలండి. నాలుగు వెల్లుల్లి రెమ్మలు అంటే కచ్చాపిచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకున్నాను.
వచ్చా రాలేదు.
ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని హోల్స్ ఉన్న గిన్నెలోకి తీసుకొని వాటర్ అంతా వడకట్టుకుందాము. ఇలా అయితే పక్కకు తీసుకోవాలండి.
పడుతుంది.
నెక్స్ట్ అయితే జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి అయితే యాడ్ చేస్తానండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక వే ఆనియన్స్ అయితే వేద్దాము. నెక్స్ట్ అయితే కొంచెం కచ్చాపిచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు వేస్తే వేస్తున్నాను.
వద్దుదా?
ఇవి ఫ్రై అయిపోయాక ఆనియన్స్ యాడ్ చేద్దాము.
కరెంట్ లేదండి,
ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నానండి.
కరెంట్ మళ్ళీ
ఆనియన్స్ ఏమి రెడ్గా అయ్యేంత వరకు వేగనవసరం లేదు, కొంచెం ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయితే సరిపోతుంది.
బాగా పోతుందా?
కరివేపాకు కొంచెం యాడ్ చేస్తున్నాను,
అమ్మో ఓ
కొంచెం పసుపు. ఆనియన్స్ అయితే ఇట్లా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడైతే బ్రోకలీ అయితే యాడ్ చేస్తున్నాను. ఇట్లా ముందుగా ఉడకబెట్టుకోవడం వల్ల త్వరగా ఫ్రై అవుతుంది. అలాగే ఏమన్నా పురుగులు ఉన్నా కూడా చనిపోతాయి.
వచ్చానా?
ఇది చిన్నపిల్లల బ్రెయిన్స్కి అయితే చాలా మంచిదండి. చిన్నపిల్లలు ఉన్న మదర్స్ అయితే తప్పకుండా దీన్ని ట్రై చేసి చిన్నపిల్లలకైతే పెట్టండి అండి.
ట్యాబ్లెట్ మందు మందు వేసుకుంటావా?
చాలా చాలా బాగుంటుంది ఈ రెసిపీ వచ్చేసి.
వేసుకుంటావా నువ్వు? నువ్వు మమ్మీ మాట వేసుకుంటే నీకు అప్పు చేస్తారు. మందు వేసుకుంటావా? వేసుకోకూడదు మందు.
కొంచెం సాల్ట్ వేద్దాము ఇప్పుడు. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడైతే మసాలాలు యాడ్ చేద్దాము.
ఇంక తినేస్తా.
టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి.
అట్టగా చూడు.
నెక్స్ట్ ఇది వచ్చేసి వేయించిన శనగపప్పు ఉంటుంది కదా, దాన్ని అయితే పౌడర్ చేసి పెట్టుకుంటున్నాను పెట్టుకున్నాను. ఇది వేయడం వల్ల కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి, అందుకే వేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం ధనియాలు జీలకర్ర పౌడరు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం గరం మసాలా అండి. మొత్తం మిక్స్ చేద్దాము. ఈ మసాలాలన్నీ దీని అంతటా ఫ్రై అయిన దాకా మగ్గించుకుందాము. కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, నాకైతే అవైలబుల్గా లేదని నేనైతే యాడ్ చేయలేదు. మసాలా అంతా ఇట్లా ముక్కలు పట్టేలాగా బాగా ఉడకనిద్దాం కాసేపు, ఒక టెన్ మినిట్స్. చూడండి ఫ్రై అయిపోయింది. మసాలా అంతా బట్టి మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర జల్లేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచేసుకొని ఆపేసుకోవడం అండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో ట్రై కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you for watching అండి.